శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుః హృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు విభాగించినటువంటి రెండవ వాక్యమునందు ఇంతవరకు మనము పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీ విష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ అనేటటువంటి విశేషణాలను గురించి విశేషంగా వివరణ ఇచ్చుకున్నాం. అయితే విష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ అనేటటువంటి విషయాన్ని ఈరోజు కూడా కొంత చెప్పి ఆ తరువాత లక్ష్మీనారాయణులను మినహాయించి వారి తరువాత అనంత వేదములందు ముఖ్యంగా ప్రతిపాదింపబడినటువంటి వారు బ్రహ్మవాయువులు అనేటటువంటి విషయాన్ని చెప్పుకుందాం మనం. నేను వెనుకటి ప్రవచనంలో చెప్పినట్లుగా బ్రహ్మవాయువులు ఇద్దరు స్వరూపతః సమానులు. అయితే బ్రహ్మకు పదవి నిమిత్తంగా కించిత్ ఆధిక్యం ఉన్నది. అయితే వీరిద్దరు బ్రహ్మవాయువులిద్దరూ కూడా రెండు నామములతో, బ్రహ్మవాయు నామములతో వేదములందు అక్కడక్కడ వ్యవహరింపబడుతూ ఉన్నారు. ఇక బ్రహ్మవాయువుల జ్ఞానము వేదాది ఆగమ జన్మ జన్యమైనటువంటిది కాదు. అంటే వేదములందు వీరి జ్ఞానానుసారంగా వేదములందు ఉంటుంది. అంటే అర్థం ఏమిటి అనంటే వీరి జ్ఞానానికి వేద సంవాదిత్వం ఉంటుంది. ఆలోచన మాత్రం చేత బ్రహ్మవాయువులు విశ్వమునందున్నటువంటి సమస్త వస్తువుల త్రికాల విషయకమైనటువంటి సర్వ విశేషాలను తెలుసుకోగలరు. మహాప్రతిభతో కూడినటువంటి వీరి జ్ఞానము సర్వవేదాధికమైనటువంటిది అని చెబుతూ ఉన్నారు. అంటే ఇక్కడ కొద్దిగా వివరణ ఇయ్యాలి ఇవ్వాలి. ఎందుకంటే నేను ముందే చెప్పినట్లుగా ఎన్నో మార్లు మీకు సూచించినట్లుగా ప్రాతఃసంకల్ప గద్యము అనేటటువంటిది చిన్న గ్రంథమైన ఆకృతి యందు వామనుడైన అర్థగాంభీర్యమునందు త్రివిక్రముడు, అర్థగాంభీర్యమునందు త్రివిక్రమాకృతిని కలిగి ఉన్నది ప్రాతఃసంకల్ప గద్యం. శాస్త్ర విషయములతో కూడుకొని ఉన్నది. బ్రహ్మవాయువులు వీరి జ్ఞానము వేదజన్యమైనటువంటిది కాదు. వీరికి ఉండేటటువంటి జ్ఞానాన్ని జ్ఞానాన్ని అనుసరించి వేదములలో కూడా వీరి జ్ఞానమునందు భగవంతుని విషయములు ఏమి చెప్పబడ్డాయో, వీరి జ్ఞానమునందు భగవంతుని విషయములు ఏవి తెలుస్తాయో అవే వేదములందు చెప్పబడింది. ఈ విశ్వమునందున్నటువంటి సమస్త వస్తువుల యొక్క భూత భవిష్యత్ వర్తమాన విషయమైనటువంటి ఆ కాలములకు సంబంధించినటువంటి సమస్త వస్తువుల యొక్క అన్ని విషయాలు వీళ్లకు తెలిసి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. వీరి జ్ఞానము మహాప్రతిభ యుక్తమైనటువంటిది.
బ్రహ్మవాయువుల జ్ఞానము సర్వవేదా వేదముల కంటే అధికమైనటువంటిది. ఇక లక్ష్మీనారాయణుల విషయంలో బ్రహ్మవాయువుల జ్ఞానము వేరే మిగిలినటువంటి అన్ని జీవుల కంటే, అందరికంటే అనేక రెట్లు అధికమైనటువంటిది, పూర్ణమైనటువంటిది. అంటే మిగిలిన బ్రహ్మ వాయువులను వదిలి మిగిలినటువంటి జీవులకు రమా రమానారాయణుల జ్ఞానము ఎంత ఉన్నదో దానికి అనేక రెట్లు, అనంత రెట్లు అధికంగా పూర్ణంగా రమానారాయణుల జ్ఞానము బ్రహ్మవాయువులకు ఉంటూ ఉన్నది. బ్రహ్మవాయువులిద్దరూ కూడా అనాది కాలము చేత, అనాది కాలము నుండి భగవంతుని అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి వారు. వీళ్ళు స్వయం భక్తి జ్ఞానముల చేత పూర్ణులుగా ఉండి మిగిలినటువంటి ఇతర జీవుల భక్తి జ్ఞానాది గుణములకు వీళ్ళు నియామకులుగా ఉంటూ ఉన్నారు. అంటే బ్రహ్మవాయువులు ఇతర జీవుల యొక్క జ్ఞాన భక్తాదులను నియంత్రించేటటువంటి నియామకులుగా ఉంటూ ఉన్నారు. అందుకే వాళ్ళు జీవోత్తములయ్యారు. ఇక వాయుదేవుల వారే ఆ అధ్యాత్మ అధిభూత అధిదైవములందు ముఖ్య ప్రాణ రూపముతో ఉంటూ ఉన్నారు. ముఖ్య ప్రాణుని మహిమ ఎంత గొప్పది అని అంటే సర్వతత్వాభిమానీచ సర్వప్రాణగణాధిప. ముఖ్య ప్రాణుల వారు సకల జీవులకు అధిపతులుగా ఉంటూ ఉన్నారు. వాయుదేవుల వారే ముఖ్య ప్రాణ రూపముతో అందరి జీవుల యందు ఉంటూ ఉన్నారు అధిపతులు అధిపతులుగా. సర్వేంద్రియాభిమానిస్త ముఖ్య ప్రాణస్థ విష్ణునా ప్రేరిత శ్రీ చతుష్ట్యర్థం కరిష్యే కర్మచాఖిలం. మనము కర్మలు చేస్తూ ఉన్నాం. ఆ కర్మలు చేసేటప్పుడు మనము ఏ విధమైనటువంటి అనుసంధానం కలిగి ఉండాలి, కర్మలను ఏ విధంగా మనము సంకల్పం చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని సర్వేంద్రియాభిమానిస్త ముఖ్యప్రాణస్థ విష్ణునా ప్రేరిత శ్రీ చతుష్ట్యర్థం కరిష్యే కర్మచాఖిలం అనేటటువంటి వాక్యము మనకు చెబుతూ ఉన్నది. సర్వ ఇంద్రియాభిమాని దేవతల అంతర్యామి అయి ముఖ్యప్రాణుని యందు ఉన్నటువంటి విష్ణువుని చేత ప్రేరితుడై విష్ణు ప్రీత్యర్థము కొరకు అన్ని కర్మలను ఆచరిస్తూ ఉన్నాను అనేటటువంటి అనుసంధానము ఉండాలి అని చెప్పబడుతూ ఉన్నది. అంటే మన దేహములో ఉన్నటువంటి తత్వాభిమాని దేవతలు, తత్వములు, ఆ తత్వాభిమాని దేవతలు, ఆ తత్వాభిమాని దేవతలకు గురువుగా ఉన్నటువంటి మారుతి వాయుదేవుల వారు ముఖ్య ప్రాణుల వారు. అంటే మళ్ళీ మూలభూతమైనటువంటి మధ్వ సిద్ధాంతము స్వతంత్రం అస్వతంత్రంచ ద్వివిధం తత్వమిష్యతే. జగత్తునందు ఉన్నటువంటివి రెండే తత్వములు, ఒకటి స్వతంత్ర తత్వము, ఇంకొకటి అస్వతంత్ర తత్వం. తత్వములు తత్వాభిమాని దేవతలు అందరూ అస్వతంత్రులు. వారందరికీ నియామకులు ఇప్పుడే చెప్పినట్లుగా ముఖ్య ప్రాణులు వాయుదేవుల వారు. ముఖ్య ప్రాణులు వాయుదేవుల వారు కూడా అస్వతంత్రులు. వారి యందున్నటువంటి ముఖ్య ప్రాణుని యందు ఉన్నటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుడైన విష్ణువుని చేత ప్రేరితుడనై ఆ విష్ణు ప్రీత్యర్థం కొరకు నేను అన్ని కర్మలను ఆచరిసు ఆచరించుచున్నాను అనేటటువంటి అనుసంధానము మనకు సర్వకాల సర్వావస్థల యందు సదా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము చేసేటటువంటి కర్మలకు సార్థకత, సాఫల్యత ఉంటుంది. అదే చెబుతూ ఉన్నారు. ఇక బ్ర లక్ష్మీనారాయణులను మినహాయించి అదే చెబుతూ ఉన్నారు. రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేద ప్రతిపాద్య ముఖ్య తమ. అంటే లక్ష్మీదేవి లక్ష్మీపతి అయినటువంటి భగవంతులు ఇద్దరు, భగవంతుడు వీళ్ళిద్దరను ఇద్దరిని మినహాయించి తరువాత బ్రహ్మవాయువులిద్దరూ కూడా సర్వశబ్దవాచ్యులు అని చెబుతూ ఉన్నారు. అంటే బ్రహ్మవాయువులిద్దరూ సర్వశబ్దవాచ్యులు, లక్ష్మీదేవి నారాయణుడు ఇద్దరూ శబ్ద సర్వశబ్దవాచ్యులంటే వీళ్ళు నలుగురు సమానమయ్యారు కదా అంటే కాదు. రమానారాయణులు ఎంతటి సర్వశబ్దవాచ్యులో అంతటి సర్వశబ్దవాచ్యులు వాయు బ్రహ్మలు ఇద్దరూ కాదు అని అర్థం చేసుకోవాలి. వేదములందు భగవంతుడు ముఖ్యత పరమ ముఖ్య వృత్తి చేత భగవంతుడే సర్వశబ్దవాచ్యుడు. భగవంతుడైన తరువాత లక్ష్మీదేవి ముఖ్య వృత్తి చేత వేద ప్రతిపాద్యురాలు. వీళ్ళిద్దరూ అయిన తరువాత బ్రహ్మవాయువులిద్దరూ కూడా సర్వశబ్దవాచ్యులు. ఈ విధంగా తారతమ్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎలాగా అని అంటే ఉదాహరణ చెబుతూ ఉన్నారు.
వాయు బ్రహ్మలు ఇద్దరు ప్రణవవాచ్యులు, అంటే ప్రణవ శబ్ద వాచ్యులు. మనం ఇప్పుడే చెప్పుకున్నాము, ప్రణవము అంటే ఓంకారము, ఓంకారము అకార మకార ఉకార నాద బిందు ఘో ఘోష శాంత అతిశాంత అనేటటువంటి ఎనిమిది అక్షరములతో కూడుకొన్నది అని చెప్పుకున్నాం. అయితే వాయు బ్రహ్మలిద్దరూ ఓంకారములో ఉన్నటువంటి అకార ఉకార మకార మూడు అక్షరముల చేత మాత్రమే శబ్దవాచ్యులు కానీ ఎనిమిది అక్షరముల చేత శబ్దవాచ్యులు కారు. ఓంకారవాచ్య ప్రాణోసౌ వేదానుక్త గుణస్తథా అని చెప్తున్నారు. ముఖ్య ప్రాణుల వారు ఓంకారవాచ్యులు అయినా వేదములందు ముఖ్యవాచ్యులు, వేదములందు చెప్పబడనటువంటి చెప్పనటువంటి గుణములను కూడా కలిగినటువంటి వారు అని చెబుతూ ఉన్నారు. అయితే దాని అర్థం ఏమిటి అని అంటే, రమానారాయణుల వలె కాకుండా వీళ్ళు వారి వారంతా శబ్దవా సర్వశబ్దవాచ్యులు కాకుండా కొంతమేరకు మాత్రమే బ్రహ్మవాయువులిద్దరూ సర్వశబ్దవాచ్యులు అని మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక భగవంతుడైనటువంటి నారాయణుని జ్ఞానాది ప్రతి గుణము కూడా వాయు బ్రహ్మల గుణముల నుండి విలక్షణంగా ఉంటుంది, అనంత విశేష యుక్తంగా ఉంటుంది. అంటే మనము భగవంతుడు అప్రాకృతుడు, ప్రకృతి సంబంధము లేనటువంటి వాడు, జ్ఞానానందమయుడు, చిన్మయుడు అని చెప్పుకుంటూ ఉన్నాం. భగవంతుని జ్ఞానాది ప్రతి గుణము కూడా వాయు బ్రహ్మల ప్రతి గుణము నుండి విలక్షణంగా ఉంటుంది, అనంతంగా ఉంటుంది. భాగవత తాత్పర్య నిర్ణయము చెబుతూ ఉన్నది, శబ్దబ్రహ్మాత్మకో బ్రహ్మ సర్వశబ్దాభిధేయత ఋతే నారాయణాదీనాం నామ్నాం స విషయోయత. అంటే నారాయణుడు మొదలైనటువంటి శ్రీహరికే పరిమితమైనటువంటి నామములను వదిలి బ్రహ్మ సర్వశబ్దవాచ్యుడు అని చెప్పబడింది. అంటే భగవంతునికే పరిమితమైనటువంటి నారాయణ మొదలైనటువంటి శబ్దములు మినహాయించి బ్రహ్మ కూడా సర్వశబ్దవాచ్యుడు. అనంతామ్నాయ వేద్యోసౌ వినా విష్ణౌ ప్రసిద్ధతః తథైవ సర్వనామాని ప్రవర్తంతే చ మారుతే ఇత్యాది ప్రమాణవాక్యాలు ఏమి చెబుతున్నాయి అనంటే బ్రహ్మవాయువులిద్దరూ సర్వశబ్దవాచ్యులు. అంటే భగవంతుడు లక్ష్మీదేవి అంత కాకుండా వారి తరువాత తారతమ్యానుసారంగా బ్రహ్మవాయువులు సర్వశబ్దవాచ్యులు. భగవంతుడికే పరిమితమైనటువంటి కొన్ని శబ్దములు భగవంతునికి మాత్రమే వర్తిస్తాయి, బ్రహ్మవాయువులకు వర్తించదు. సర్వవేద ప్రతిపాద్యులు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఐతరేయ భాష్యము ఈ విధంగా చెబుతూ ఉన్నది. ద్వావాత్మానౌ హి దేవేషు ద్వౌ ప్రాణౌ చ చేతనౌ అజ్ఞానాభిభవాస్పృష్టౌ వాయుర్నారాయణశ్చ నారాయణశ్చ తౌ సర్వ సర్వ వేదోదితౌ తస్మాదేతౌ ద్వావేవ నాపరః అన్యే చైవ మితైః శబ్దైరుచ్యంతే నామితైః క్వచితు అని చెబుతూ ఉన్నారు. అంటే ఈ ఐతరేయ భాష్యము యొక్క వాక్యము, భాష్య వాక్యము యొక్క అర్థం ఏమిటి అని అంటే, ఆత్మశబ్దవాచ్యులు ఇద్దరే, ప్రాణశబ్దవాచ్యులైనటువంటి చేతనులు ఇద్దరే, అజ్ఞానము మరియు అభిభవము అంటే వేరే వాళ్ళ చేత అతిక్రమించటము, అతిక్రమింపబడటము, ఇవి లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరే. వాళ్ళు ఎవరయ్యా అంటే వాయుదేవుల వారు మరియు నారాయణుడు. ఇక్కడ నారాయణుడు అంటే రమాసహితుడే, లక్ష్మీదేవిని వదలటం అనేటటువంటి ప్రసక్తి లేదు. నారాయణుడు అంటే లక్ష్మీ సహితుడైనటువంటి నారాయణుడే. వాయుశబ్దవాచ్యుడు, వాయు అని అంటే బ్రహ్మ సహితుడే, బ్రహ్మ సహితంగా వాయుదేవుల వారిని మనం తీసుకోవాలి. కాబట్టి ఈ ఐతరేయ భాష్య ప్రమాణమును అనుసరించి సర్వవేద ప్రతిపాద్యులు ఇద్దరే. వాళ్ళు ఎవరయ్యా అంటే నారాయణుడు, లక్ష్మీ సహితుడైనటువంటి నారాయణుడు, బ్రహ్మ సహితుడైనటువంటి వాయుదేవుల వారు. ఇక మిగిలిన దేవతలందరూ కూడా పరిమితమైనటువంటి కొన్ని వేద శబ్దముల చేత మాత్రమే వాచ్యులు, ప్రతిపాద్యులు, సర్వశబ్ద ప్రతిపాద్యులు కారు మిగిలినటువంటి దేవతలు. ఈ విధంగా మనకు రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేద ప్రతిపాద్య ముఖ్యతమ అని వాయుదేవుల వారి బ్రహ్మ వాయువుల గురించి చెప్పబడింది. అంటే మొత్తానికి ఈ రోజటి ప్రవచనము యొక్క సారాంశం ఏమిటి అని అంటే, బ్రహ్మ వాయువుల జ్ఞానము వేదాది ఆగమజన్యము కాదు. వేదములందు వీరి జ్ఞానానుసారిత్వం ఉంటుంది, అంటే వేద సంవాదిత్వం ఉంటుంది. ఆలోచన మాత్రం చేత బ్రహ్మవాయువులిద్దరూ విశ్వమునందున్నటువంటి సమస్త వస్తువుల భూత భవిష్యత్ వర్తమాన కాలముల అన్ని జ్ఞానము వారికి ఉంటుంది. రమా నారాయణుల జ్ఞానము బ్రహ్మవాయువులిద్దరికీ మిగిలినటువంటి అందరి జీవుల కంటే అనంత రెట్లు అనంతము మార్లు ఎక్కువగా ఉంటుంది, పూర్ణంగా ఉంటుంది. రమా వాయువులు బ్రహ్మ వాయువులిద్దరూ కూడా అనాది కాలము చేత భగవద్ అపరోక్ష జ్ఞానులు. వీళ్ళు స్వయం భక్తి జ్ఞానముల చేత పూర్ణులై ఉండి మిగిలినటువంటి జీవుల భక్తి జ్ఞానాది గుణముల నియామకము నియామకులుగా ఉంటూ ఉన్నారు. ఇక రమానారాయణులు సర్వశబ్దవాచ్యులు, సకల వేద ప్రతిపాద్యులు. అదేవిధంగా బ్రహ్మవాయువులిద్దరూ కూడా సకల వేద ప్రతిపాద్యులు, సర్వశబ్దవాచ్యులు. అయితే లక్ష్మీనారాయణుల మేరకు సర్వశబ్దవాచ్యులు కారు, అనంతవేద ప్రతిపాద్యులు కారు. వారిని మినహాయించి వారి తరువాత ముఖ్యంగా అంటే భగవంతుడు పరమ ముఖ్య వృత్తి చేత సకల వేద ప్రతిపాద్యుడు, సర్వశబ్దవాచ్యుడు. ఆ తరువాత లక్ష్మీదేవి భగవంతుని తరువాత ముఖ్య వృత్తి చేత వేద ప్రతిపాద్యురాలు, సర్వశబ్దవాచ్యురాలు. వీరిద్దరి తరువాత బ్రహ్మవాయువులిద్దరూ కూడా సకల వేద ప్రతిపాద్యులు, సర్వశబ్దవాచ్యులు. ఇక మిగిలినటువంటి దేవతలు పరిమితమైనటువంటి కొన్ని వేద శబ్దముల చేత మాత్రమే ప్రతిపాద్యులు, సర్వశబ్ద వాచ్యులు కారు అనేటటువంటి ప్రమేయాన్ని, తత్వరహస్యాన్ని ఈ ఒక్క వాక్యముతో ప్రాతఃసంకల్పగద్యమునందు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మనకు వివరించారు అని చెబుతూ, ఇక రేపు అనంత జీవ నియామక అనంతరూప అనేటటువంటి విశేషణాన్ని వాయుదేవుల వారికి బ్రహ్మకు ఏ విధంగా అది అన్వయిస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.